నేను పంతుల్ని.
పంతులువా? ఆల్రెడీ జరిగింది వాళ్ళ మ్యారేజ్ ముందే ఉండు.
నేను అప్పుడు నేను లేనని పిలవలేరు వీళ్ళు, అందుకే నేను చేస్తున్నా.
జస్ట్ పిల్ల ఉందా? జస్ట్ పిల్ల కూడా లేదు.
సమానం
అటు చూడరు, దండలను చూసుకోరు మీరు ఫస్ట్.
ఈడ వీడియో నడుస్తుంది.
నువ్వేనే అట్నే దిగు.
తెలుసా వస్తుంది చూడు. పోయమ్మనే.
ఫోన్ చూడు, ఫోన్ చూడు, నన్ను చూడు.
మామ సీరియస్.
అమ్మ తెలుగు
నవ్వకు మామ, అసలే నవ్వకు. నవ్వకు. సీరియస్, మొత్తం సీరియస్.
ఎంత తల్లాడుతుంది పాపం, జోకులు వేసేసిన రోజు నవ్వు.
కొంచెం నవ్వాలి కదా పెళ్లి పిల్లలకి, అసలు నవ్వడే లేదు. ఏం నవ్వుతారు ఏమో.
అబ్బా,
నీ కళ నెరవేరింది అయ్యో. అప్పుడు కాదు ఇప్పుడు అయింది.
ఏముంది?
మా అమ్మది అనుకుంటా.
అమ్మదే.
అమ్మదే.
దింపు.
ఏం
సుయ్యి అంటే అంతే.
చెప్పలేం, పేలినా వెళ్తాయి అందుకని.
వెళ్ళే అప్పుడు బయట తెచ్చాము.
ఎప్పుడో ఒకసారి వెళ్తే అవి అంతే.
ముట్టి ముట్టి.
ఫోటో తీ.
ఈడ వీడియో వస్తుంది.
వీడియో తీ రాదా.
తీస్తూనే ఉన్నా అప్పటి నుంచి.
మంచిది, ముక్కులు మొక్కలు రాకుండా తీయకు.
దగ్గర రామ్మా.
అన్నాను కొంచెం మటన్ ఇటను అన్న.
నువ్వు ఆ సైడ్ పో. అక్కడ ఆ సైడ్.
నువ్వు అక్కడ.
నాయన దిక్కు.
ఆగుతారా?
నాకు ఇది వన్ టూ త్రీ అన్న ఫోటో దింపండి, ఇట్లా పడతాయి.
నేను మీది కోవాలా?
అన్న అమ్మ నాకు
ఇప్పుడే కరెక్ట్.
One two three.
ముఖాన్ని కొట్టేసి ఇట్లా.
నేను కొట్టొద్దు, నేను నాకు నా- ఏ,
ఏయ్, నువ్వెందుకు కొడతావు?
నువ్వు కొడతావురా?
ఆగో ఏమో.
చల్ది అయిపోయింది.
అయిపోయింది, అట్లా వాడే.
పుణ్యానికి వచ్చిన వాళ్ళకి అట్లా రుద్దుతారా?
సరే, కొట్టేసి.
బయట పడే. అయిపోయిందా?
ఇప్పుడు కొట్టనీకి అయితే వచ్చింది మన
అత్తమ్మ అత్తమ్మ అది మొక్కనికి కొట్టాలి కానీ సైడ్కి కొడతారా? అరే
చెప్తే
వాడుకో, నీకు అయ్యి అవుతాడు ఏమవుతాడు కానీ
అందుకనే తీసిన.
వాళ్ళ వాళ్ళకి ఎవరో వరుసలు లేవాలని నేను అనుకుంటాను.
ఈ దారిలో అయ్యలేరా?
అరే,
అరే రే, చేతులు
ముఖాలలో ఉంది ముఖంలో.
హాట్ మన దర్శనం అయిపోయినాయి.
అప్పటి నుంచి వీడియో వస్తూనే ఉంది. ఆ, ఆ, ఇన్నే ఉన్నా.
రాధిక. శిరీష ఓహో అని ఉంటుంది ఇక్కడ.
గంట నుంచి వీడియో వస్తూనే ఉంది అది.
జషమ్మ ఏమిస్తలేదంట, బాధపడుతుంది.
అరే ఆమె పట్టుకున్న ఫోటో దిగురు ఇద్దరు కలిసి.
జషమ్మ
ఫ్యాన్ కాంతది అక్కడ.
రెండు ఉండాలా?
ఆడ తాత పిలుస్తున్నాడు.
అరే, పొట్టి తలవారు
ఆమె పంతులు ఇద్దరు ఆమె పెట్టుకోండి.
మమ్మల్ని ఫోటో తీ. ఇగో మమ్మల్ని ఫోటో తీ.
చిన్న డాడీ.
మమ్మల్ని ఫోటో తీ. అక్కడికి ఇక్కడ చూడు. ఆగు, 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 ఆగు.
నా ఫోన్ ఎక్కడ పడేసి తొక్కు.
ఆగు.
చిన్న
మధ్యలోకి ఎత్తుకురేటు.
జేసులు.
ఏయ్, మధ్యలోకి తేమి.
మధ్యలో తీసుకొని ముగ్గురు దిగండి.
చిన్న
చెంపకి
ఆ బుగ్గలు.
ఆగు, ఆగు.
పెద్దగా అయింది.
ఏమైంది మమ్మీ?
ఇక చిన్న డాడీని చూడు. అమ్మా డుక్కు ఆగు. ఇక చిన్న డాడీ.
జషు ఇక్కడ ఇక్కడ.
ఆగు, ఆగు, ఆగు. ఇగో సుమంత్ర కలియర్ ఇక.
ఇక్కడ ఇక్కడ.
ఇక చిన్న డాడీని చూడు.
అది మూతి చూడు ఉంటుంది.
జషు.
ఆ, అవి గుచ్చుకున్నాయి అనుకో, చిన్న పెడతాను.
పడ్డది పిల్లలు.
అది దులిపేసుకోండి. కేక్ మీద ఇంత పడ్డా మళ్ళీ తీసి నేను నోట్లో పెట్టాల్సి వస్తుంది.
నీ- నీ నోట్లో పెడుతుంది.
చెప్పండి బా.
నువ్వు కూడా దులుపుతా మన నేతివి కూడా ఉన్నాయి చూడు.
ఏమ్రా? పొరమి బాగా దగ్గరికి.
ఏమైందిరా?
లే.
అవి దులిపితే పోవు.
పోవంట.
చిన్న డార్లింగ్ అది, చిన్న డార్లింగ్.
మమ్మల్ని ఫోటో తీ. లే.
అదే కోడలే ఇక మామ అవుతాడు కదా.
మమ్మల్ని ఫోటో తీ. ఆగు, వాళ్ళు ఫోటో తీస్తున్నారు చూడు. అటు చూడు.
ఇక్కడ ఇక్కడ.
అటు చూడు. అమ్మో, వాళ్ళు ఫోటో తీస్తురా అమ్మా.
షాక్ చూపించి మరి ఫోటోలు తీస్తున్నారు.
అటు చూడు, అటు చూడు. ఆగు, ఆగు, ఆగు.
గంట నుంచి వీడియో వస్తూనే ఉంది.
చిన్న పొరం చూసి చేస్తున్నావు కదా, ఎన్ని రోజులు నీ దౌర్జన్యం చూస్తా.
ఇక్కడ ఇక్కడ ఏమైంది ఏమైంది ఏమైంది?
ఎందుకు ఏడుస్తున్నావు?
నీ బిడ్డ చూడు.
కేక్ పెడతా ఓ, ఓ, ఓ.
ఓమైంది గుడ్డు.
కేక్ ఒక
పట్టుకోరు తలవారు ఒకటి.
ఇంకోటి ఉండేగా.
ఇంకోటి అమ్ముకొచ్చుకున్నా.
చాలా సిద్ధ.
ఇంకా అదే ఎక్కువ.
చేసావా? దా పోదాం.
వస్తుంది కానీ చూడు.
కొంచెం నవ్వండి మరి, ఎందుకు అట్లా ముఖాలు పెట్టినారు?
ప్లాస్టిక్
ఇది తీసుకో.
అత్త కదా.
చిన్ను సైడ్కి వెళ్ళు. అమ్మ ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఫస్ట్ నైన్ ఇద్దరు పెట్టుకోండి ఒకటేసారి.
వాళ్ళు వాళ్ళు
ఇద్దరు పెట్టుకున్నారు.
ఆడ గోష్ ఉంది కదా.
కాదు సెంటు కొడితే
ఓ పని చేయి. ఆగు. అది అది అక్కకి నీ చేతిలో ఉన్నది అక్క. ఆ, ఇది అ- అక్క అక్క, ఇది నువ్వు చెప్పు. అది తీసుకో. ఇప్పుడు అక్క కింద పెట్టి తీసుకో. తీసుకో. నీ చేయి ఇంత పొడుగు లేదు.
ఇది కొంచెం ముందర చెప్పాలి, పడతలేదు.
పడతలేదా? పడమని.
గట్లా.
ఇప్పుడు జరగదు.
ఏమనకు
తీయక్క
గలీజ్ వస్తుంది అక్క.
చేయి అక్క, చేయి. ఏం కాదు, ఏం కాదు. చెయ్యి, చెయ్యి. అక్క చేది.
పెట్టాను.
పెట్టు, నోట్లో పెట్టు.
మీసాలు అలా పోతుంది.
వెనకాల పడు, పెట్టు. పెట్టు మొత్తం.
కాదు మరి ఎక్కడ
అది వదిలేయ్. పెట్టు. వద్దు మనకి.
తినరు తినరు తినరు.
వద్దు.
తినరు.
తిను, తిను, తిను.
క్రీమ్ క్రీమ్
అగో, నా చేతిలో
చేతిలో పెడతాడు.
నోట్లో పెట్టేసి.
ఆ?
ఆహా.
పెట్టు. ఆ? ఆ? చె- అట్లా ఎట్లా? వద్దు అక్క నువ్వు. అరే, నువ్వు పట్టుకో. పట్టుకో అక్క నువ్వు. తీ, అవు, మళ్ళా పట్టుకుంటాడు. అది- అదేందుకు పట్టుకో? అది కూడా తీసుకో. ఏయ్, మళ్ళా తీసుకో. నిన్ను ఉంచుకో, కిందకి తీసి నోట్లో పెడతా. పెట్టు. మరి మస్తుందా చూడు, ఈడు ఒక్కడి దగ్గర ఫోటో పడుతుంది.
ఏమి మన ముందు చెట్లు ఆడుకుంటున్నామి.
ఆశీర్వాదం ఇప్పుడు నువ్వు పంతులైనా తెలుసా ఇద్దరు?
ఆ, నాకు కూస్తుంది. ఏ పాపం పంతులు పెళ్లి చేసుకోవడం అనుకుంటే నాకు కూస్తుంది.
రెండు తీసుకోరా, రెండు తీసుకొని మధ్యలో నుంచి పెట్టు.
ఈడ చిన్న చిన్న పీసులు
చిన్న పెట్టు.
ఇది తీసుకోరా, చెర్రీలు తీసుకో,
ఒకటే ఇద్దరు పెడతా.
వద్దు వద్దు, అట్లా వద్దు, అట్లా
ఒకటి వద్దురా, రెండు పీసులు చేసి చెర్రీలు తీసుకోలేకపోతారు.
చిన్నది కొంచెం కొంచెం పెట్టు.
అరే, ఎంత
ఇంటికి కేకే దొరుకుతలే నాకు.
అవు కదరా బాబు, విరాట్ కోహ్లీ.
ఇంకొకటి తీసుకోరా, ఇంకొకటి తీసుకోరా.
ఆ చేతిలో ఒకటి, ఈ చేతిలో ఒకటి తీసుకో.
మధ్యలో పెట్టు. అరే మధ్యలో పెట్టు ఇద్దరికి.
ఆ, ఆ, అట్లా ఇప్పుడు ఓ చేతిలో అమ్మకి తీసుకో, ఓ చేతిలో నాయనకి.
ఇంకొకటి తీసుకో.
ఇంకో ముక్క తీసుకో.
గలీజ్ ఉంటది.
ఏ మంచిగా ఉంటుందిరా,
చిన్న పీస్ తీసుకో, చిన్న పీస్ తీసుకో.
ఇది అక్కడ పెట్టు.
ఇద్దరికి ఒకటి.
అది
ఆ, ఈ ముగ్గురు నా దగ్గర చూడు ఇప్పుడు. ఈ అంటే ఇది ఫోన్ కదా, దీంట్లో లైట్ వస్తుంది. తీసేది నీ చేయి నిన్నుగా గుంజుకొని నువ్వు నీకే పెడతారు తీ. ఉమ్, చాలు. నాకు ఇస్తాడో ఏడో గుంజుకొని తిందామన్నాడు. అదే నేను నువ్వే తిను.
ఇదమ్మా.
దాన్ని రస రస
కచ్చి కచ్చి పేసి నువ్వు తీసుకున్నావా?
ఇంకోటి ఉంది కదా నాది.
ఉన్నది బట్టర్.
మరి
శిరీష పెట్టదా?
సీరియస్?
రండి అమ్మా, మీరు రండి. ఆశీర్వాదం నువ్వు.
ఇంకో ఇది వీడియోది కంటిన్యూ వస్తుంది.
స్టార్టింగ్ నుంచి తీసాను.
నేను తీసాను, నేను తీసాను.